అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. ఎటకేలకు ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది ఏపీ అధికార పార్టీ. సీఎం జగన్ గారు అయితే మనకు ఎల్లుండి ఉదయం 10 గంటలకు మనకు సరికొత్త మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మేనిఫెస్టోలో భాగంగా మనకు సరికొత్త కొత్త పథకాలను అయితే ప్రకటించబోతున్నారు. అంతేకాకుండా మనకు ఒక పార్టీ విడుదల చేసేటువంటి మేనిఫెస్టోపై ఇన్ని భారీ అంచనాలు ఉన్నాయి అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక సీఎం జగన్ గారు విడుదల చేసేటువంటి మేనిఫెస్టోపై ప్రజలకు ఎంత ఆసక్తి ఉందో. కాబట్టి మనకు రేపు సీఎం జగన్ గారు అయితే పులివెందుల్లో నామినేషన్ అయితే వేస్తారు. రేపు మధ్యాహ్నం నుంచైనా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయొచ్చు. లేకపోతే మనకు ఎల్లుండి ఉదయం 10 గంటలకైతే వైసీపీ పార్టీ మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఇక ఈసారి మరిన్ని కొత్త పథకాలు ఉంటాయని ప్రజలందరూ కూడా మనకు ఏ పథకాలు ఇస్తారని ఇప్పటికే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల మేనిఫెస్టో టైం అయితే వచ్చేసింది. ఇక మరొక 20 రోజుల్లో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో మనకు అన్ని పార్టీలు కూడా ప్రధాన పార్టీలన్నీ కూడా మనకు మేనిఫెస్టో అనేది ప్రకటించే అవకాశం ఉంది. ఇక పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ గారు గత 2019 ఎన్నికలప్పుడు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మనకు ఎన్ని పథకాలు అయితే ప్రకటించారో దాదాపు 99% అయితే మేనిఫెస్టోలో ఉన్న అన్న పథకాలు కూడా మనకు ప్రజలకైతే మనకు సంక్షేమం అయితే ఇవ్వడం జరిగింది. అంటే పథకాలన్నీ కూడా అమలు చేసేయడం జరిగిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తూ, అన్ని కులాల వారికి కూడా న్యాయం చేస్తూ సంక్షేమ పథకాలు ప్రకటించి ఆ సంక్షేమ పథకాలను పూర్తి చేశామని కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఇక రేపు లేదా ఎల్లుండి అయితే మనకు సీఎం జగన్ గారు మరొకసారి అధికారంలోకి రావడానికి కొత్త మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ మేనిఫెస్టోలో భాగంగా మనకు కొత్త పథకాలు అయితే ఇవ్వనున్నారు. ఇప్పటికే మనం అనేక మార్లు అయితే మన ఛానల్లో వీడియోలు వచ్చాయి, పలానా పథకాలను అయితే ప్రకటించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని. ఇప్పుడు అవే కాకుండా మరికొన్ని కొత్త పథకాలను కూడా విడుదల చేసే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే చూసుకుంటే మనకు టీడీపీ పార్టీ సూపర్ 6 అనే పథకాలను అయితే ప్రకటించింది. అంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని ఇక మాజీ సీఎం చంద్రబాబు గారు టీడీపీ పార్టీ వాళ్ళు మనకు ఈ 6 గ్యారంటీలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, తల్లులకు సంబంధించి, మనకు పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగానే మనకు ఏపీలో కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు లేదా ఎల్లుండి విడుదల చేసే మేనిఫెస్టోపై ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. అంటే ఏ పథకాలు ప్రకటిస్తారు ఈసారి, గతంలో ఉన్న పథకాలు ఉంటాయా ఉండవా, ఈసారి ఎటువంటి పథకాలు అయితే ఇస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఉంటాయి, ఎవరికి ఎక్కువగా లబ్ధి చేకూరుతుందనే ఆసక్తిగా ఉన్నారనమాట. ఇక ముఖ్యంగా యువత, రైతులు, మహిళల టార్గెట్గా మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది ఏపీ సీఎం జగన్ గారు, వైసీపీ పార్టీ. కాబట్టి ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ పథకాలు అయితే గతంలో చెప్పినటువంటి పథకాలే ఎక్కువ భాగం అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకైతే మనకు రైతు భరోసా సాయాన్ని ఏదైతే టీడీపీ పార్టీ ఇప్పటికే ప్రకటించింది, రైతులందరికీ కూడా పెట్టుబడి సాయం కింద ప్రతి ఏడాది 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక అదే కాకుండా మనకు వైసీపీ పార్టీ కూడా 20,000 రూపాయలను రైతు భరోసా కింద ఇచ్చే అవకాశం ఉంది. పిఎం కిసాన్ అదనం అండి. పిఎం కిసాన్ కింద ప్రతి సంవత్సరం కూడా 3 విడతల్లో 6,000 రూపాయలు వస్తాయి. ఈ 6,000 కాకుండా మనకు వైసీపీ పార్టీనే రైతులకైతే 20,000 రూపాయలను రైతు భరోసా పథకం ద్వారా అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఉంది. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఏపీ సీఎం జగన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2,500 రూపాయలనైతే ఇవ్వనున్నారు. మనకు మహిళల ఖాతాల్లోకి కులం మతం లేకుండా అన్ని వర్గాల వారికి కూడా మహిళలందరికీ కుటుంబంలో ఒక మహిళకు ప్రతి నెల కూడా 2,500 రూపాయలను నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకే జమ చేస్తామని కూడా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా రైతులకు రైతు రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు. రైతు రుణమాఫీ కింద దాదాపు బంగారం పైన లోన్లు తీసుకున్న వారికి కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ వర్తించే విధంగా మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక అంతేకాకుండా మహిళలు ఎవరైతే ఉన్నారో పిల్లలను కనుక బడికి పంపితే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎవరైతే తల్లులు బడికి పంపుతున్నారో వారికి ఇప్పుడు అమ్మఒడి పథకం ద్వారా మనకు 13,000 రూపాయలు అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి మనకు 15,000 రూపాయలు ఇస్తామని ప్రతి నెల కూడా మనకు కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా ఎంతమంది బడికి వెళ్తున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని సూపర్ 6 పథకాలలో తెలుగుదేశం పార్టీ మాజీ సీఎం చంద్రబాబు గారు అయితే కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి పోయినా, ముగ్గురు పిల్లలు పోయినా, నలుగురు పిల్లలు పోయినా కూడా వారికి మనకు 15,000 రూపాయలు చొప్పున ఒక్కొక్క పిల్లవాడికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక వైసీపీ పార్టీ సీఎం జగన్ గారు కూడా మనకు ఇదే అంశాన్ని అయితే ప్రస్తావించారు కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే అవుతున్నారో వారందరికీ కూడా మనకు ఉద్యోగాలు కల్పించే విధంగా, అలాగే ఈసారి కొత్తగా యువతకు కూడా మనకు నిరుద్యోగ భృతి ఇచ్చే ఆలోచనలో కూడా ఏపీ ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఈ అంశాన్ని చేర్చనున్నట్లు సీఎం జగన్ గారు అయితే తెలిపారనమాట. ఇక ఈ రోజుతో అయితే సీఎం జగన్ గారిది బస్సు యాత్ర కూడా ముగుస్తుంది. రేపు పులివెందుల్లో నామినేషన్ వేస్తారు. రేపు నామినేషన్ అనంతరం ఈ మేనిఫెస్టో అనేది విడుదల చేస్తారా, లేకపోతే నామినేషన్ తర్వాత మరుసటి రోజు మనకు ఈ మేనిఫెస్టో అనేది గతంలో చెప్పినటువంటి తేదీ ప్రకారం చూసుకుంటే ఈ నెల 25న విడుదల చేస్తామన్నారు. ఇక రేపే విడుదల చేయొచ్చు. ఒకవేళ రేపు కనుక మిస్ అయితే ఎల్లుండి 26వ తారీఖున ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదలవుతుంది. మొత్తానికైతే చాలా కొత్త పథకాలు అయితే రాబోతున్నాయండి. ఇప్పటికే మనకు అందుకనే సామాజిక బస్సు యాత్ర అయితే చేయడం జరిగింది సీఎం జగన్ గారు. అన్ని వర్గాల వారిని కలిసి వారి బాధలన్నీ కూడా తెలుసుకుని ప్రజల అవసరాల మేరకే ఈ మేనిఫెస్టో ఉంటుందని ఇప్పటికే మనకు వైఎస్ఆర్ పార్టీ అయితే ప్రకటించింది. కాబట్టి మనకు సరికొత్త ఎన్నికల పథకాలు అయితే ఉంటాయి. ఇక వచ్చే నెల 13వ తారీఖున ఎలక్షన్ ఉంది కాబట్టి మనకు ఎన్నికల హామీలు అయితే బాగుంటాయని, ఈసారి మరికొన్ని సరికొత్త పథకాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. ఇక టీడీపీ పార్టీ కూడా ఇదే తరహాలో మనకు జెన్యూన్ అంటే మరికొన్ని కొత్త పథకాలతో మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ విధంగా అన్ని వర్గాలను ఆకట్టుకునే విధంగా మరొకసారి అధికారంలోకి రావడానికి అన్ని పార్టీలు కూడా మనకు ప్రజలకు భారీగా సంక్షేమ పథకాలను అందించే అవకాశం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి సీఎం జగన్ గారు ప్రకటించబోతున్నటువంటి ఎన్నికల వరాలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.